హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున మీకు ఒక అందుకు మంచే జరుగుతుంది. మీ శత్రువులు ఎవరో ఈ రోజున తెలుసుకోబోతున్నారు. ఈ వీడియోని పూర్తిగా చూస్తే వారు ఎవరో మీకు అర్థమవుతుంది. ఈ రోజు నుంచైనా మీ శత్రువుల విషయంలో జాగ్రత్త వహించండి. శత్రువులు ఎవరో తెలుసుకున్న దగ్గర నుంచైనా అప్రమత్తంగా ఉంటే గనక కుంభరాశి వారి జాతకులకు మీ జీవితం ఎంతో బాగుంటుంది. ఏ మాత్రము ఇబ్బందులు లేకుండా మీ జీవితాన్ని మీరు ముందుకు కొనసాగించగలుగుతారు. అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. ఈ రాశి జాతకులు ఎదుటి వారికి ఎప్పుడు కూడా సహాయం చేయాలనే తపనతో ఉంటారు. అయితే మీరు చేసిన సహాయం ఒక అందుకు మంచికే అయినా కూడాను ఇంకొందరికి ఇబ్బందికరంగా మారింది. గతంలో మీ వలన ఇబ్బందులు పడి సమస్యలు ఎదుర్కొన్న వారు మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. మీ జీవితం అధోగతి పాల్చేసే విధంగా వారి యొక్క చర్యలు ఉంటున్నాయి. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కోవడానికి గల కారణము వారే. ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బంది పెట్టాలని, మీకు హాని చేయాలని చూస్తున్నారు. తత్ఫలితమే మీకు నిరాశ ఎదురవుతుంది. గత కొద్ది రోజుల నుంచి కుంభరాశి వారి జాతకుల యొక్క జీవితంలో ఎంతో అసంతృప్తి ఉంది. ఎన్నో రకాల ఇబ్బందులకు గురి అవుతున్నారు. మొదలు పెట్టిన పనులు పూర్తి కాక ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చుట్టూరా ఉండడము, ధన నష్టం కలగడము, ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు మీరు అనుభవించడానికి గల కారణము ఈ శత్రువులే. వీరే మీ జీవితంలో ఎంతో అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు మంచికి చేసిన పని చెడై ఎదురొచ్చింది. మీరు ఒకరికి చేసిన సహాయము వారికి ఇబ్బంది కలగ చేసింది. అయితే వారు మరెవరో కాదండి, మీ ఉద్యోగ జీవితంలో సహోద్యోగులు. మీతో చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఏ కష్టం వచ్చినా వారికే చెప్పుకుంటూ ఉంటారు. అంతగా మిమ్మల్ని మార్చివేశారు. కానీ మీకు తెలియంది ఇంకొకటి ఏమిటంటే గనక వారే మిమ్మల్ని ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మీ లక్ష్యాన్ని మీరు చేరుకోనివ్వకుండా వారు అడ్డుకుంటున్నారు. మీ గురించి ఎదుటి వారికి ఇంకొకలాగా చెప్తున్నారు. అయితే పై అధికారులకు కూడాను మీ గురించి చాలా వరకు కూడాను తప్పుడు సమాచారాన్ని వారే చేరవేశారు. అది ప్రత్యక్షంగా కాదండి, పరోక్షంగా మిమ్మల్ని ఎంతగానో అవమానించాలని వారు కాపు కాస్తున్నారు. కానీ వారి క్రియలు ఏమీ మీకు తెలియకపోవడం అదే మీ గ్రహస్థితి. కానీ ఈ రోజున మాత్రము మీ శత్రువులు ఎవరో మీరు తెలుసుకుంటారు. ఆకస్మికంగా వారు మీకు చేసినటువంటి నష్టానికి తాలూకా సమాచారము మీ యొక్క సన్నిహితుల రీత్యా వినవస్తున్నారు. వారు చెప్పిన సమాచారం విన్న వెంటనే మీ గుండెలో అలజడి రేగుతుంది. నమ్మిన వారు, ఎంతో ఇష్టులైన వారు మిమ్మల్ని మోసం చేశారని తెలిసినప్పటికీ కూడాను మీ యొక్క మనోవేదన ఎక్కువైపోతుంది. ఆ సమాచారం వలన మీ మనసు చాలా కృంగిపోతుంది. మీరు గుడ్డిగా నమ్మిన వారు మీ యొక్క పర్సనల్స్ కానీ లేకపోతే ఫినాన్షియల్ వ్యవహారాలు కానీ వారితో చాలా షేర్ చేసుకునే ఉంటారు. కుంభరాశి వారి జాతకులు ఎలా ఉంటారంటే గనక నమ్మితే ప్రాణాలైనా ఇచ్చేస్తారు. మీ గురించిన పూర్తి సమాచారాన్ని స్నేహితులు కదా అని చెప్పి వారికి తెలియచేసి ఉంటారు. అదే అదే వారికి చాలా వరకు కూడాను పాజిటివ్ అయిపోయింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మీ జీవితంలో సమస్యలు సృష్టించడానికి వారు దీనినే ఆయుధంగా వాడుకున్నారు. మీ యొక్క బలాలు బలహీనతలు అన్ని తెలుసుకోబట్టే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎన్నో రోజుల నుంచి వారి యొక్క పగ తాలూకా ఫలితాలే మీరు చూస్తున్నారు. మీ కుటుంబంలో సఖ్యత కోల్పోయారు. అలాగే కుటుంబంలో సంతోషమే లేదు. మీ ముఖం మీద చిరునవ్వు వచ్చి చాలా రోజులే అయిపోయింది. ఎందుకంటే ఏది చేద్దామనుకున్నా కూడాను మానసిక స్థైర్యం కలగడం లేదు. అందరూ కూడా మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడుతున్నారు. కుంభరాశి వారి జాతకులు చాలా మంచి తత్వం కలిగిన వారు, ఇతరులకు సహాయం చేసేవారు. అయితే మీరు న్యాయ అన్యాయాలు బేరీజ్ వేసుకుని నిర్ణయాలు ఇవ్వడం ద్వారానే ఈ యొక్క సమస్య తలెత్తింది. మీరు న్యాయం చేసినా కూడాను ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది కదండి. వారే మీ ప్రథమ శత్రువులు అవుతారు. ఉద్యోగ జీవితంలో వారు మీకు శత్రువులు అవడానికి గల కారణము వారి యొక్క నాయకత్వ లక్షణాలు, అలాగే వారి యొక్క టాలెంట్ ని గుర్తించి వారిని ప్రోత్సహించారు. తత్ఫలితంగా వారు ప్రమోషన్ పొందుకోగలిగారు. అయితే వారికన్నా తర్వాత వచ్చినటువంటి వారు ప్రమోషన్ పొందడము, వారు పొందలేకపోవడము ఇదే సహోద్యోగుల మనసులో మీ మీద ద్వేషాన్ని రగిలించింది. అసూయ ద్వేషాలకు లోనయ్యారు. అలాగే మీరు కూడాను అందరికీ తలలో నాలుకలాగా ఉండడము కూడా వారికి చాలా వరకు కూడాను జీర్ణించుకోలేని అంశంగా చెప్పడం జరుగుతుంది. పై అధికారులు కూడా ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రోత్సహించడము, మీరు సంస్థకు చాలా అవసరం అన్నట్లుగా సన్మాన సత్కారాలు చేయడము, మీకంటూ ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు రావడము మీ మీద ద్వేషాన్ని రగిలించింది. అసూయ ద్వేషాలకు లోనయ్యారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు వారికి అస్సలు నచ్చడం లేదు. కావునే ఇలా చేస్తున్నారు. ఇలా చేయడం ద్వారానే మీ యొక్క ప్రమోషన్ మధ్యలో ఆగిపోయి ఉండవచ్చును, లేదా ఇంక్రిమెంట్ కానీ బోనస్ కానీ లేకపోతే గనక మీ మీద తప్పుడు సమాచారం కానీ వారికి తెలియచేస్తూ వారికి మీకు మధ్యన దూరాన్ని వీరు సృష్టించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఈ రోజున మాత్రం ఈ విషయం మీకు తేట తెల్లమవుతుంది, అవగతం అవుతుంది. ఎవరి వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందో, మీరు చేసిన తప్పు ఏమిటో ఈ రోజున మాత్రం మీకు కనువిప్పు కలుగుతుంది. ఈ విషయం తేట తెల్లమవుతుంది. ఎవరిని గుడ్డిగా అస్సలు నమ్మొద్దు. అందరూ మనవారే అని అనుకోవడం చాలా తప్పు. అలాగే మీ విషయాలు ఎదుటి వారికి చెప్పడం ఇంకాస్త తప్పుగా మీరు గుర్తించాలి. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరైనా కూడా అవసరార్థం మేరకే మనతో మాట్లాడుతూ ఉంటారు. వారి మాటలు తీయగా ఉంటాయి కానీ పనులు మాత్రం చురకలంటించేలాగా ఉంటాయి. ఈ విషయం గ్రహించండి. కన్న తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, సంతానం తప్ప ఎవరు ఏది చెప్పినా ఆలకించవద్దు. ఒకవేళ బయట వ్యక్తులు ఏదైనా చెప్పినా కూడాను అంతవరకే ఆలోచించండి. మంచిని తీసుకోండి, చెడుని పక్కన పెట్టేయండి. లేకపోతే గనక చెప్పుడు మాటలు బాగా వినే తత్వమున్న కుంభరాశి వారి జాతకులు వారి మాటను వాక్కుగా భావించి భుజాన వేసుకుంటారు. వారు ఏది చెబితే అది చేస్తూ ఉంటారు. కుటుంబానికి కూడా అంతటి ప్రాధాన్యత ఇవ్వకుండా బయట వ్యక్తులకు, సన్నిహితులకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. బయట వ్యక్తులకు, సన్నిహితులకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇదే ఉద్యోగ జీవితంలో మీకు అలజడి సృష్టించడానికి కారణమయ్యింది. ఉద్యోగ జీవితంలో మీ యొక్క సహోద్యోగులు మిమ్మల్ని టార్గెట్ చేశారు. మీ యొక్క గ్రహస్థితి బాగోలేదు, కావునే ఇంతటి అశుభ వార్తల మీద అశుభ వార్తలు మీరు వింటూ వస్తున్నారు. ఇక ఈ రోజునైనా జాగ్రత్త పడండి. శత్రువులు ఎవరో తెలుసుకున్నారు కదా అని చెప్పి వారి మీద యుద్ధానికి వెళ్లడము అంటే తగువులు తగాదాలు ఆడడము, కోపం ఆవేశాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. చాలా వరకు ఆచితూచి ఆలోచించి వ్యవహరించండి. ఎందుకంటే మీరు తగాదాకు వెళ్లినంత మాత్రాన పరిస్థితులు మారిపోవు. వారు ఎవరో తెలుసుకున్నారు కావున మీ జాగ్రత్తల్లో మీరు ఉంటూ ఉంటే గనక ఖచ్చితంగా పరిస్థితులు అనుకూలంగా మారతాయి. అంతా మీ చేతుల్లోనే ఉన్నది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం తిథి నాడు కుంభరాశి వారి జాతకులు ఇది నిజంగా చాలా అదృష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇకనైనా మీ యొక్క జీవితంలో మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.